Our neural AI intelligence come into picture and how we can service the government in detail. And also we have launched today an AI intelligent bot called Ma, which will help each and every bureaucrat today and go towards the 2047 as a developed nation of India. So we are here today to celebrate the International Women's Day also. So we have launched the automated bot today called Ma. Thank you, one and all.
జినిసిస్ ఇన్ఫో ఎక్స్ CEO. Bharat light హౌస్తోని మేము కొలాబరేట్ అయ్యి we are doing neural AI governance. So అది ఏంటంటే గేమ్ చేంజర్, వరల్డ్లో ఫస్ట్ ప్రొడక్ట్ ఇది న్యూరల్ ఏఐ గవర్నెన్స్. సో అదేంటంటే వెరీ సింప్లిఫైడ్ చేస్తుంది. సో కామన్ పీపుల్కి రీచ్ అవుతుంది ఇది, ఈ ప్రొడక్ట్. సో అన్ని ఐఏఎస్ ఆఫీసర్ ద్వారా, so anyone can access this one. అంటే షార్ట్ టైంలో మనకి మంత్స్లో జరిగేది సెకండ్స్లో జరిగిపోతుంది. సో మనము ఏంటంటే integrate quantum core innovation, quantum computers, quantum technology దీంట్లో ఇంటిగ్రేట్ చేస్తున్నాం. సో ఇది ఈ ప్రోడక్ట్ వరల్డ్లో ఫస్ట్ ప్రోడక్ట్ అయిపోతుంది, సో తెలంగాణ గవర్నమెంట్లో. సో జెనసిస్ ఇన్ఫోఎక్స్ అందరినీ ట్రైన్ చేయబోతుంది. ఫ్రమ్ కామన్ పీపుల్ని కూడా ఏఐలో ట్రైన్ చేయబోతుంది. So not only engineer students, medical స్టూడెంట్స్ని, degree స్టూడెంట్ని, ఇంటర్మీడియట్ స్టూడెంట్ని బేసిక్ నుంచి మేము స్టార్ట్ చేస్తున్నాము. సో గవర్నమెంట్ అఫీషియల్స్ని కూడా మేము ఏఐ ట్రైనింగ్ ఇస్తామండి. సో ఆ ట్రైనింగ్ ద్వారా ఏంటంటే అందరూ స్ట్రాంగ్గా ఏఐ పైన బేస్ వస్తుంది.
భారత్ లైట్ హౌస్ ఆధ్వర్యంలో హైదరాబాద్కు కూతవేటు దూరంలో ట్రైడెంట్ హోటల్లో ఈరోజు న్యూరల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన సెమినార్ జరగడం జరిగింది. ఈ సెమినార్లో పలు IT నిపుణులు, మేధావులు పలువురు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మనందరికీ తెలిసిందే, సమాజంలో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తుందని. అలాగే ఈరోజు ఏ రంగంలోనైనా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేని రంగం లేదు అంటే అతిశయోక్తి కాదు. ఈరోజు విద్య నుంచి వైద్యం, వ్యాపారం నుంచి వ్యవసాయం దాకా అన్ని రంగాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను వాడుతున్నారంటే అర్థం చేసుకోవచ్చు. ఈరోజు టెక్నాలజీ, సాంకేతికత మనిషి భవిష్యత్తును మారుస్తూ ఉంటే, ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమాజాన్ని మారుస్తుంది. సాంకేతికలో విప్లవమే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈరోజు అంతేకాదు, ఈరోజు కంప్యూటర్స్ కావచ్చు, మనిషి యొక్క మేధస్సుకు సమానంగా పనిచేసేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మానవుడి యొక్క కృత్రిమ మేధస్సు అంటే ఈ యొక్క ఆలోచనను కూడా అది స్పందించే విధంగా, అంటే డేటాను విశ్లేషణ చేస్తుంది మరియు అంతేకాకుండా స్వీయ భాషను కూడా తను చేయగలుగుతుంది. దానికి ఆలోచన శక్తి ఉంటుంది. అదే కృత్రిమ. ఈరోజు అంతేకాకుండా ఈ టెక్నాలజీని ఈరోజు డ్రైవర్ లేకుండానే కార్లు పోతున్నాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా. అంతేకాకుండా ఈరోజు ప్రీ అడ్వాన్స్డ్గా హార్ట్ సంబంధించిన ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా ముందుగానే దాన్ని గుర్తిస్తున్నారు వైద్యులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా. ముఖ్యంగా ఈరోజు మనందరికీ తెలిసిందే, కేరళలో ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి అనేక సంవత్సరాలుగా సాల్వ్ కాని ఒక కేసును వారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి సాల్వ్ చేశారు. అంటే అద్భుతాలు క్రియేట్ చేయవచ్చు, వండర్స్ క్రియేట్ చేయవచ్చు. రానున్న భవిష్యత్తులో నిజంగా అసలు మనం ఎక్స్పెక్ట్ చేయనంత టెక్నాలజీని డెవలప్ చేస్తాము. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్తో తోడైతే మరిన్ని అద్భుతాలు క్రియేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, మనందరికీ తెలిసిందే. ఈరోజు ప్రపంచ దేశాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను వాడి దూసుకుపోతున్న దేశాలలో భారత్ కూడా ఉండాలని కోరుతా ఉన్నాను. ఇలాంటి సెమినార్కు నేను ముఖ్య అతిథిగా రావడం జరిగింది, ఈ సెమినార్లో పాల్గొనడం జరిగింది. Thank you.
My name is Sandeep Burchandi. I'm from Nagpur and Pune, and I have signed an MOU to promote. I wish the very best success to R.AI, the new chatbot which has been launched by Bharat Lighthouse. I wish it a very big success because it's going to improve the efficiency of the administration department throughout the country and various states. The application is very user friendly and it is going to help the decision makers arrive at correct decisions in real fast time, real time. I wish Bharat Lighthouse a very big success, and we are planning to promote it throughout India in various administrative bodies where the decision making can be facilitated and expedited by the help of this application. Thank
Good evening, everyone. ఈ ఈవినింగ్లో special lighting house through. So light నేను చెప్పినట్లు వాళ్ళు కంపెనీలోనే లైట్ ఉంది. మన ఇండియాని ఇంకా ముందుకు తీసుకు వెళ్ళాలి. న్యూ ప్రాజెక్ట్ తెచ్చిండారు. ఈ సంస్థకి మేమందరూ సపోర్ట్ చేసి ఆల్ the best అని చెప్తాము. సో హోప్ నెక్స్ట్ ఇయర్కి వరల్డ్ వైడ్ ఫేమస్ అయి ఉంటుంది. మా ఏమి పద లాంచ్ చేశారు. All the best, Mohan sir and Doctor Vinay. Best of luck, Deepti. Yeah, <laughs> thank you.